భగవంతుడికి గుండె ఉందా అంటే జగన్నాథ స్వామి కథ తప్పక వినాలి. ప్రతి దేవుని విగ్రహం రాయితో లేదా లోహంతో తయారవుతుంది. కానీ జగన్నాథ స్వామి విగ్రహంలో ఒక జీవంగా ఉన్న హృదయం ఉందని చెబుతారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పాత మూర్తిని మార్చి కొత్తదాన్ని ప్రతిష్ఠిస్తారు. కానీ పాత మూర్తిలోని బ్రహ్మ పదార్థంని గొప్ప గోప్యతతో తీసి కొత్త మూర్తిలో పెట్టాలి. ఆ పదార్థాన్ని ఎవ్వరూ చూడకూడదు. చూస్తే ప్రాణాలు కోల్పోతారని విశ్వాసం. ఒకసారి ఒక అర్చకుడు ఆ విషయాన్ని చూస్తే వెంటనే అక్కడే ప్రాణాలు విడిచాడట. ఆ పదార్థమే భగవంతుని జీవహృదయం అంటారు భక్తులు. ఇది మూర్తి మార్పు కాదు, భక్తితో కలిసిన భయాన్ని తెలిపే దేవకథ. ఇలా జగన్నాథ స్వామి భక్తిలో బ్రతికే పరమాత్మ. ఆషాఢమాస శుక్లపక్ష విదయనాడు పూరి జగన్నాథ స్వామి యొక్క రథయాత్ర. ఇలాంటి కథలు ఎన్నో భారతదేశంలోని మహాయన్వితంగా మారుస్తున్నాయి.